రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా సొంతం. రాదురా ఏ విజయం నీ కోసం.
మానవ సేవయే మాధవ సేవ అనే ఒక నినాదంతో దాన్ని మేము ఇన్స్పిరేషన్ తీసుకొని మా ఫ్రెండ్స్ సర్కిల్ అంతా కూడా ఈరోజు ఫణిగిరి కాలనీ, చైతన్యపురి డివిజన్లోని ఫణిగిరి కాలనీలో ఆదర్శ ఫౌండేషన్లోని బాలికలు బాలుల హాస్టల్లో గత కొన్ని సంవత్సరాలుగా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఫౌండేషన్ నిర్వాహకులు వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చదువుతారు, అనాథ పిల్లలు కాబట్టి వాళ్ళ ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో మా సాయం కోరడం జరిగింది. అందులో భాగంగా మా మిత్రులమందరం కూడా షేర్ చేసుకొని తలా ఇంత డబ్బులు వేసుకొని ఈరోజు ఫౌండేషన్ వాళ్ళకు ఒక డెబ్బై ఐదు వేల చెక్కు అందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా వాళ్ళకి ఏ అవసరం కూడా మేము అందరం ఉంటామని హామీ ఇస్తున్నాము. ఇందులో ముఖ్యంగా భాగంగా మా మిత్రుడు, చిరకాల స్నేహితుడు గంగాపురం వరప్రసాద్ గత అంతకుముందు హాస్టల్లో ఉన్నప్పుడు కానీ తర్వాత ఇప్పుడు వచ్చినప్పుడు కూడా ఎన్నో సేవా కార్యక్రమం నేను అడిగిన వెంటనే సాయం చేస్తూ వస్తున్నాడు. అతనితో పాటు అతని సోదరుడు తమ్ముడు ప్రశాంత్ రెడ్డి ఆస్ట్రేలియాలో నివసిస్తున్నాడు. అతను అడగగానే ఇట్లా ఫీజులు కట్టేది ఉందంటే ఎంత అమౌంట్ ఉన్నా కూడా నేను మొత్తం కట్టేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరుగుతుంది. దాని ప్రకారంగా వెంటనే అమౌంట్ కొట్టడం జరిగింది. అలాగే లాస్ట్ సంవత్సరం కానీ ఈ సంవత్సరం నరేందర్ గారు కానీ, సూర్య కూడా లాస్ట్ లాస్ట్ టైం కానీ, కళ్యాణ్, ప్రవీణ్, వీరన్ అనే వ్యక్తి కూడా సాయం చేయడం జరిగింది. అలాగే సురేష్ కూడా నా మిత్రుడు పోలాండ్లో ఉంటాడు, అతను కూడా సాయం చేయడం జరిగింది. అలాగే సంతోష్ గుప్తా అని లాస్ట్ టైం కూడా అతను సాయం చేయడం జరిగింది. ఇలా మిత్రులందరూ ఎప్పుడు నేను అడిగినా కూడా నువ్వు చేసే మంచి కార్యక్రమే కాబట్టి, పది మందికి ఉపయోగపడే కార్యక్రమం కాబట్టి మేము ఎల్లవేళ నీకు సాయం చేస్తామని చెప్పి వాళ్ళకి అందు ఎప్పుడు కూడా మేము బాలబాలికలకు అందరికీ మేము అందుబాటులో ఉంటాము, వాళ్ళకి ఏ సాయం కావాలన్నా చేస్తామని నా మిత్రులు హామీ ఇవ్వడం, ఈరోజు ఇలాంటి మిత్రులు దొరకడం నా అదృష్టంగా భావిస్తూ ఇలాంటి సేవా కార్యక్రమం చేసే అదృష్టం నాకు కలిగినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక వికలాంగుడికి నడవలేని పరిస్థితులు ఉంటే ఎమ్మెల్యే గారి దగ్గరకు వస్తే వాళ్ళ నాన్నగారు అప్పుడు ప్రసాద్ ఇక్కడ ఇండియాలో లేడు, నా నాగేశ్వర రెడ్డి గారు అని చెప్పేసి వెంటనే అతను నడవడానికి సరిపడా అంటే ఆ పరికరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఒక హాలిడేస్లో వచ్చి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న వాళ్ళకు సౌకర్యాలు కావాలంటే కూడా వెంటనే అరేంజ్ జరిగింది. లాస్ట్ టైం ప్రశాంత్ రెడ్డి కూడా ఇక్కడ డాక్టర్ చేస్తున్నాడు ఇప్పుడు ఆస్ట్రేలియాలో, ప్రసాద్ వాళ్ళ తమ్ముడు. అతను కూడా ఎప్పుడు చాలా హార్ట్ చాలా పెద్దది, ఎప్పుడే అవసరం ఇట్లా అడగగానే ఎంత పెద్ద అమౌంట్ అయినా కూడా ఇవ్వడము, సేవా కార్యక్రమం నాకు నేను ఆడికి అతని పేరు కూడా మెన్షన్ చేయొద్దు అన్నాడు, ఏదైనా వినాయకుని పేరు మీద చేయండి అన్న, నా పేరు కూడా వద్దంటే కూడా, అంటే అంత పెద్ద మనసు వాళ్ళది. ఏదున్నా కూడా నాకు ఆ సేవ చేసే అదృష్టం మాకు ఇవ్వడము, ఎంత సంపాదించినా మాకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తేనే సంతోషం చెప్పడం జరిగింది. అందులో ఈరోజు నాకు వెంటనే ఈ అవకాశం ఇచ్చిన మన నిర్వాహకులు ప్రదీప్ వారు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మేము అందరం ఆదర్శ ఫౌండేషన్లో కార్యక్రమాలు అంటే చాలా ఉంటాయి ఫౌండేషన్స్, కానీ ఆ, కొందరు ఏదున్నా కూడా ఆ, ఎంత డబ్బు వచ్చినా కూడా దాన్ని డెప్త్గా కరెక్ట్ చేరాల్సిన పర్సన్ చేరాలన్నా కూడా నిజాయితీగా పనిచేసే ఇలాంటి నిర్వాహకులు ఉండడం కూడా చాలా గొప్ప విషయము. ఎందుకంటే <clears throat> నిన్న కూడా నేను ఆల్మో ఆల్మోస్ట్ నేను ఫోన్ చేస్తే నా మిత్రుడు కొంచెం టైం కుదరలేదని యాక్చువల్గా ఈరోజు డైరెక్ట్ స్కూల్కే వెళ్ళి చెక్ చేయండి అని చెప్పడం జరిగింది. బాబు, మాకు క్యాష్ చేతి కూడా వద్దు, డైరెక్ట్ స్కూల్లోనే పేమెంట్ చేయండి, నేను చెప్తానని ప్రిన్సిపాల్ గారికి. అంటే ఇప్పుడు కూడా చెక్ క్యాష్ మీకు తెచ్చిస్తామంటే కూడా ఫౌండేషన్ పేరు మీదనే చెక్ చేయమని చెప్పిన. అంటే అంత వాళ్ళ నిజాయితీని మనం ఇలాంటి వాళ్ళకి మనం సహాయం చేస్తే మనం కూడా ఈ జీవితానికి ఒక సార్థకం జరుగుతుందని తెలియజేస్తున్నాం.